హాయ్ టు ఆల్ అండి. ఈరోజు మీరు ఈ వీడియో చూసే టైంకి మీ పర్సన్ యొక్క ఎనర్జీస్ అయితే ఏ విధంగా ఉన్నాయో చూద్దామండి. మీ పర్సన్ మీకు ప్రపోజల్ పెట్టబోతూ ఉన్నారు చాలా ఫాస్ట్గా. అంటే ఒక యుక్త వయసులో ఉన్న కుర్ర వాళ్ళకి ఎలాంటి ఎనర్జీస్ అయితే ఉంటాయో మీ పర్సన్లో కూడా అలాంటి ఎనర్జీస్ అయితే ఉన్నాయి. చాలా ప్రేమతోటి అయితే ఉన్నారు మీ పట్ల. మీకు చేసిన ద్రోహం గురించి దేవుడికి మొక్కుకుంటున్నారు, నిద్రలేని రాత్రులు గడుపుతున్నారు. చుట్టుపక్కల ఉన్న వాళ్ళు తనని ఇన్సల్ట్ చేస్తూ ఉన్నారు. ఆ బాధ అనేది మీ పర్సన్ తట్టుకోలేకపోతూ ఉన్నారండి. స్ట్రెంగ్త్ కార్డ్ వచ్చింది. వారికి ఇప్పుడు ధైర్యం అనేది అయితే లేదు, కొంచెం పిరికిగా ఉంటారండి మీ వ్యక్తి. ధైర్యం అనేది చేయలేకపోవడం వల్లనే మీ పర్సన్ మిమ్మల్ని చేరుకోలేకపోతూ ఉన్నారు. చాలా ఆఫర్స్ అయితే వస్తున్నాయి, వాటి అన్నింటినీ కూడా రిజెక్ట్ అయితే చేస్తున్నారు. ఎవరిని కూడా పట్టించుకోవట్లేదు తన తన చుట్టూతల ఉన్న వాళ్ళని. మీతోటి న్యూ లైఫ్ అనేది స్టార్ట్ చేయాలని కూడా మీ వ్యక్తి అయితే అనుకుంటున్నారు. చాలా ఫాస్ట్గా మీ లైఫ్లోకి వచ్చే ఉద్దేశం అయితే ఉంది. ఈ పాయింట్స్ రెజనేట్ అయిన వాళ్ళు రిసీవ్ అయితే చేసుకోండి. పాజిటివిటీని క్లెయిమ్ చేయండి. ఛానల్ని లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. Thank you for watch. Next వీడియోలో కలుసుకుందాం. బాయ్, సీ you అండి.